నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ఒక వ్యక్తి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ఈ జాతకం గురించి తెలుసుకోబోయే ముందు ఈ రోజుల్లో చాలామంది జాతకం గురించి చాలా తక్కువ చేసి మాట్లాడతారు, అంటే జాతకాన్ని నమ్మరు. సో ఈ వీడియో ద్వారా మనము గ్రహాల పరంగా ఒక వ్యక్తి ఏ విధంగా బాగా బాధపడతాడు, అదేవిధంగా గ్రహాల స్థితి వల్ల ఆ వ్యక్తి తన కుటుంబానికి ఎలా దూరం అయ్యాడు, అలాగే తన బం బంధువర్గం ద్వారా ఎలా బాధపడ్డాడో ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. సో గ్రహాల స్థితిగతుల వల్ల తను తన కుటుంబానికి దూరం అయ్యాడు. మనం ఈ వీడియోలో ఏం చూడబోతున్నామంటే తన తండ్రి కానీ, అన్నయ్య కానీ, మేనమామ లేదా చిన్నాన్న, ఈ విధంగా బంధువర్గం ద్వారా బంధువర్గం కానీ సొంత వాళ్ళతో కానీ శత్రుత్వం అనేది ఏర్పడింది, అవమాన పాలు అయ్యాడు, అలాగే అప్పుల బాధ కూడా పొందాడు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం అన్నమాట. సో ఇక్కడ మనం ఈ వీడియోలో చూసినట్లయితే గ్రహస్థితి వలన తను చాలా బాధలు అనుభవించాడు, కుటుంబానికి దూరం అయ్యాడు, బంధువర్గానికి కూడా శత్రుత్వం ఏర్పడింది బంధువర్గంతో. అలాగే ఇంటి నుండి దూరంగా జాబ్ చేస్తూ లేదా వ్యాపారం చేస్తూ బతుకుతున్నాడు. అలాగే బాధకాధిపతి ద్వారా ఇతను మ్యారేజ్ కూడా చేసుకోలేదు. సో ఈ విధంగా తను జీవితంలో చాలా చూశాడని మనము ఈ వీడియో ద్వారా చెప్పుకోబోతున్నాం అన్నమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ లగ్నం వచ్చేసి కర్కాటక లగ్నం అయింది. లగ్నాధిపతి చంద్రుడు ఇక్కడ చతుర్థ స్థానంలో శని శనితో స్థితి పొందాడు. ఇక్కడ విశాఖ నక్షత్రంలో ఉన్నాడు. అయితే ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ ఇతను తన బాధని తెలపడానికి రెండు వీడియోలు అనేది పంపారు. ఆ తర్వాత అనేది నేను ప్లే చేస్తాను, అది మీరు గమనించుకోగలరు. తన తను బాధ అనేది పొందుతున్నాడు అన్నమాట ఇంటి వియోగం ద్వారా. అంటే ఇతను తన తండ్రుల నుండి మనస్తాపం చెంద చెందాడనమాట. సో దాని గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. సో అన్ని బాధలే అన్నమాట. సో ఆ బాధలు అనేది ఎలా వచ్చిందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ వచ్చేసి కర్కాటక లగ్నం అయిందండి. కర్కాటక లగ్నం పుష్యమి నక్షత్రంలో పడింది. అయితే ఈ లగ్నానికి పాపి ఆ శుక్రుడయ్యాడు. లాభ చతుర్థాధిపతి అయిన శుక్రుడు సప్తమంలో కూర్చున్నాడు. సో ఇతనికి వివాహం అనేది కాలేదు. నలభై ఒక సంవత్సరాలు అయినా కానీ వివాహం అనేది కాలేదు. అయితే ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ శని మరియు చంద్రులు ఇద్దరు వచ్చేసి విశాఖ నక్షత్రంలో ఉన్నారండి. సో శని చంద్రుల కలయిక అయింది ఇక్కడ. సో ఈ శని చంద్రుల కలయిక వల్ల ఇక్కడ ఏంటంటే దీన్ని విషయోగం అని అంటారు. సో ఇది అనేది మనసుని కుదిపేస్తుంది. ఇది ఇది అనేది ఇప్పుడు శని సప్తమ అష్టమాధిపతి మరియు శని ఇక్కడ వచ్చేసి ద దశమ స్థానాన్ని చూస్తున్నాడు కనుక ఇక్కడ ఉద్యోగం ఉద్యోగం గురించి ఆలోచించాలన్నమాట. సో ఉద్యోగంలో అనేది స్థిరత్వం ఉండదు, అది వ్యాపారమైనా సరే ఉద్యోగమైనా సరే. సో స్థిర స్థిరత్వం అనేది ఉండదు అన్నమాట. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే రాహువు ఇక్కడ రెండు డిగ్రీలతో దశమ మరియు లాభస్థానాన్ని మనం చూసుకోవాలండి. స్టార్టింగ్ డిగ్రీ కదా, సో దశమ స్థానం మరియు లాభస్థానాన్ని చూసుకోవాలి. సో ఇతను ఏ పనైనా చేయగలుగుతాడనమాట. మూడు నాలుగు పనులు, ఐదారు పనులు, అది బిజినెస్ పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ ఏ వర్క్ అయినా చేయగలడనమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే చంద్రు శని వచ్చేసి కష్టపెడతాడు, ఉద్యోగ పరంగా కానీ వ్యాపార పరంగా కానీ కష్టపెడతాడని మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఇక్కడ రాహు దశమ లాభస్థానంలో ఉన్నాడు కనుక ఉద్యోగ పరంగా వ్యాపార పరంగా ఇంటి నుండి దూరంగా ఉండడం ఉంటాడు అనేది మనం ఇక్కడ గమనించుకోవాలన్నమాట. సో ఇక్కడ శనిచంద్రుల కలయిక వల్ల ఇక్కడ ఉద్యోగం గురించి ఆలోచించాలి. అలాగే ఉద్యోగం విషయంలో ఇతనికి సాటిస్ఫాక్షన్ అనేది దొరకదు. అలాగే శనిచంద్రుల కలయిక నాలుగవ స్థానంలో కనుక కనుక ఇతనికి తృప్తి అనేది ఉండదు, ఇంటి నుండి దూరంగా బతుకుతున్నాడు.
శనిచంద్రుల కలయిక వల్ల ఏంటంటే ఇక్కడ చాలా మానసికంగా బాధ ఉంటుందన్నమాట. విశాఖ నక్షత్రం అనేది బాధ బాధను పెట్టే నక్షత్రం. సో విశాఖ నక్షత్రం ఇప్పుడు ఇక్కడ ఏ భావం అవుతుందో ఆ భావం అనేది చెడిపోతుంది అనమాట. అనగా ఇక్కడ కుటుంబ పరంగా ఇక్కడ బాధలు అనేది అనుభవిస్తాడని మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి ఈ లగ్నానికి బాధకాధిపతి శుక్రుడయ్యాడు. సో శుక్రుడు వచ్చేసి సప్తమ స్థానంలో ఉన్నాడు. సో ఇతనికి వివాహం అనేది ఇంకా కాలేదు. సో ఆ విధంగా మనం అర్థం చేసుకోవాలి, వివాహం అనేది కాలేదు. అలాగే ఇక్కడ సప్తమ అష్టమాధిపతి అయిన శని ఇక్కడ చతుర్థ స్థానంలో స్థితి పొందాడనమాట. సో ఇక్కడ సప్తమ స్థానం అనేది అనేది మనము ఇక్కడ ప్రజలు, సామాజిక సంబంధాలు ఈ విధంగా మనం తీసుకోవచ్చు. అష్టమ స్థానం అంటే శరీరము, రోగస్థానము ఈ విధంగా తీసుకోవచ్చు అన్నమాట.
సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ సామాజిక సంబంధాలు అంటే బంధువర్గం కూడా మనం తీసుకోవచ్చు. సో బంధువర్గము అంటే ఇక్కడ ఇక్కడ వచ్చేసి గురుడు స్వక్షేత్రంలో ఉన్నా కూడా ఇక్కడ షష్ఠ స్థానంలో స్థితి పొంద పొందాడు. సో ఇక్కడ మేనమామ లాగా తీసుకోవచ్చు. అలాగే చిన్నాన్న ఈ విధంగా కూడా మనం తీసుకోవచ్చు. సో ఈ ఈ విధంగా బంధువర్గం అయినా సరే మేనమామ, చిన్నాన్న, తండ్రి ఈ విధంగా శత్రుత్వం అనేది ఏర్పడింది బంధువర్గంతోని. అలాగే రుణ బాధలు అనేది కూడా ఏర్పడ్డాయి. శని ఇక్కడ షష్ఠ స్థానాన్ని చూశాడు కనుక రుణ బాధలు అనేది ఏర్పడ్డాయి. సో ఈ విధంగా మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట. అలాగే కుటుంబ పరంగా కూడా దూరం అయ్యాడు. సో ఈ విధంగా ఇతను చాలా బాధలు అనుభవించాడు. కుటుంబం నుండి దూరం అయ్యి చాలా ఫైనాన్షియల్ కానీ ఫైనాన్షియల్ పరంగా కానీ, లేదా ఉద్యోగ పరంగా కానీ, లేదా కుటుంబ పరంగా కానీ, అప్పుల బాధ వల్ల కానీ, కుటుంబ వియోగం ద్వారా లేదా బంధువుల శత్రుత్వం వల్ల కానీ ఈ విధంగా చాలా బాధలు అనేది అనుభవించాడనమాట.
ఏం బతుకురాని, ఏ ముహూర్తంలో పుట్టావురా? ఇంకా ఎందుకురా కావాలని బురద పులుముకుంటావు? నేను నానా మాటలు అంటుంటే నువ్వేమిటో నీ భవిష్యత్తు ఏమిటో చూసుకోకుండా వాడు బాగుండాలి వాడోళ్ళు బాగుండాలని ఇరవై నాలుగు గంటలు ఏడ్చావి. దేనికిరా ఇలా ఇలా నానా మాటలు అనిపించుకోవడానికా?
సో ఇక్కడ వచ్చేసి గురువు భాగ్యాధిపతి అయ్యాడు. సో అంటే తండ్రి స్థానం, పితృస్థానం కదా. సో ఇక్కడ మనం చూసినట్లయితే శుక్ర నక్షత్రాన్ని ఆరవ స్థానం ఆరవ స్థానాన్ని పొందాడు. సో మంచి భావం అనేది మంచి భావంలో అనేది గురువు లేడు. అలాగే మనం చూసినట్లయితే ఇక్కడ శు శుక్ర నక్షత్రాన్ని పొందాడు. సో ఇక్కడ శుక్ర నక్షత్రం అంటే శుక్రుడు ఇక్కడ చంద్రుని అంటే లగ్నాధిపతి అయిన చంద్రుని నక్షత్రంలో ఉన్నాడు. సో చంద్రుడు అంటే లగ్నము అనేది పుష్యమి నక్షత్రంలో ఉంది. సో పుష్యమి మనకు శని వచ్చేసి మళ్ళీ విశాఖ నక్షత్రంలో కూర్చున్నాడు. సో విశాఖ నక్షత్రం అనేది కొద్దిగా బాధ బాధ పెట్టే నక్షత్రం కనుక, అలాగే గురుడు స్వక్షేత్రంలో ఉన్నా సరే భావం అనేది ఆరవ భావం కనుక సో ఇక్కడ గొడవలు ఫైటింగ్ అనేది మనం ఇక్కడ చూడొచ్చు. గొడవ అనేది ఉంటుంది ఇక్కడ, ఇది అనేది మనం గమనించుకోవచ్చు. శత్రుస్థానం కనుక ఇక్కడ అనేది కొద్దిగా శత్రుత్వం అనేది ఏర్పడింది. అలాగే ఇక్కడ వచ్చేసి శుక్రుడు లగ్నాధిపతి అయిన చంద్రుని నక్షత్రంలో స్థితి పొందాడు. పైగా ఈ లగ్నాధిపతి వచ్చేసి శని శని కలయిక వల్ల ఇక్కడ అనేది కొద్దిగా విషయోగం అనేది ఏర్పడింది. ఈ శనిచంద్రుల కలయిక వల్ల ఇతనికి బాధ అనేది ఇక్కడ ఇంటి నుండి మరియు నుండి ఏర్పడింది. అలాగే ఇక్కడ తృతీయ స్థానం అనేది అన్నయ్య అక్కయ్య వీళ్ళ గురించి చెప్పేది. సో ఇక్కడ వచ్చేసి బుధుడు పంచమ స్థానంలో జ్యేష్ఠ నక్షత్రంలో ఉన్నాడు. కానీ ఇక్కడ వచ్చేసి మనం చూసినట్లయితే రెట్రోగేట్ పొందాడు. సో రెట్రోగేట్ పొందడం వల్ల ఇక్కడ కూడా శత్రుత్వం అనేది ఏర్పడింది. సో ఇదండి ఇక్కడ మనం గమనించినట్లయితే శనిచంద్రుల కలయిక ఫోర్త్ హౌస్. సో మనస్సుకి తృప్తి అనేది ఉండదు. అలాగే రుణబాధలు అనేది ఏర్పడ్డాయి, రుణబాధలు కూడా ఏర్పడ్డాయి. ఆ రుణబాధల వల్ల తండ్రుల నుండి దూరం వియోగం అనేది ఏర్పడిందని మనం గమనించుకోవాలి. సో శని వచ్చే శని చంద్రుల కలయిక వల్ల అది కూడా చతుర్థ స్థానంలో ఉండడం వల్ల, అలాగే శని చతుర్థ స్థానంలో ఉండి ఇక్కడ రుణస్థానాన్ని అలాగే దశమ స్థానాన్ని అలాగే లగ్నాన్ని చూడడం వల్ల ఏడెనిమిది తొమ్మిది పది ఈ విధంగా చూడడం వల్ల ఇక్కడ రుణ బాధలు ఉద్యోగపరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ మనసు పరంగా కానీ అలాగే ఇంటి వియోగం ఈ విధంగా మనం ఇవన్నీ మనం గమనించుకోవచ్చు ఈ చార్ట్లో.
ఎవరైనా సరే కావాలని తప్పులు చెయ్యరు. అలాగే కుటుంబీకులతోని శత్రుత్వం అనేది ఏర్పడదు. ఏదైనా సరే గ్రహస్థితిగతుల వల్ల ఏర్పడుతుంది అని మనం అర్థం చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ గ్రహస్థితుల వల్ల ప్రభావం వల్లనే ఇతనికి ఇతనికి వచ్చేసి ఇక్కడ ఈ బాధకాధిపతి శుక్రుడయ్యాడు. అలాగే శని చంద్రుల కలయిక, అలాగే గురువు షష్ఠ స్థానంలో స్థితిని పొందడం, అప్పు అప్పుల బాధ, అలాగే శని ఈ చతుర్థ స్థానంలో ఉచ్చస్థితిలో ఉన్నా కూడా ఇక్కడ విశాఖ నక్షత్రంలో ఉండి చంద్రుని కలయిక వల్ల ఇక్కడ పాపి పాపి అయ్యాడనమాట. సో ఇక్కడ అష్టమాధిపతి అలాగే సప్తమాధిపతి సో పాపి అయ్యాడు. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలి. సో ఈ విధంగా ఈయన గ్రహస్థితులు అంతగా బాలేవు అని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ గురువు వచ్చేసి స్వక్షేత్రంలో ఉన్నా కూడా, అలాగే శని ఉచ్చస్థితిలో ఉన్నా కూడా, అలాగే ఇక్కడ కుజుడు రెండు డిగ్రీలో ఉన్నా కూడా, ఇక్కడ మళ్ళీ మనం ఇక్కడ ఉచ్చస్థితిలో ఇక్కడ సెవెంత్ ప్లేస్లో తీసుకోవచ్చు. అయినా కూడా ఇతను
ఫైనాన్షియల్ పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, అలాగే కుటుంబ పరంగా కానీ, లేదా మానవ సంబంధాలు అనగా బంధుత్వం పరంగా పరంగా కానీ శత్రుత్వం అనేది ఏర్పడింది. సో మానసికంగా చాలా బాధలు అనుభవిస్తున్నాడు అని తన మనోవేదన అనేది తెలిపాడు అని మనం అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనా సరే మళ్ళీ తనకి మంచి సమయం వస్తుందని చెప్పానన్నమాట. సో ఏదైనా మంచి చెడు రెండు ఎవరైనా సరే అనుభవిస్తారు. కర్మ ఫలితం అనేది తప్పకుండా ఉంటుంది. ఎవరైనా వారి జీవితంలో ఏ విషయమైనా సరే కావాలని చెయ్యాలని అనుకోరు.
కాకపోతే ఇతరుల సలహా ఇచ్చి పెద్ద మనుషులు ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. ఎవడో తనకు తానుగా తన జీవితం నాశనం చేసుకోవాలని, తన పతనమైపోవాలని కోరుకోడు. కాకపోతే విధి, పరిస్థితుల ప్రభావం, చుట్టూ ఉన్న మనుషులు తన జీవితాన్ని దెబ్బతీసినప్పుడు ఒక్కొక్కడికి ఒక్కో అలవాటు అవుతుంది. నాకు ఇదే.
సో విన్నారు కదండి, చూసారు కదా, ఎవరైనా సరే వాళ్ళ జీవితాన్ని కావాలని పాడు చేసుకోవాలని అనుకోరు. ఎవ్వరు వాళ్ళ కుటుంబ సభ్యులను కానీ లేదా బంధువులను కానీ కావాలని మోసం చేయాలని అనుకోరు, బాధ పెట్టాలని అనుకోరు. అది పరిస్థితుల ప్రభావం వల్ల ఏర్పడుతుంది. ఏదైనా సరే ఫైనాన్షియల్ ప్రభావం వల్ల కానీ ఏదైనా సరే అది పరిస్థితుల ప్రభావం కానీ డబ్బుల పరంగా కానీ ఆ పరంగా శత్రుత్వం ఏర్పడుతుందేమో కానీ నిజానికి ఎవ్వరు చెడ్డవారు కాదు. అది ముందటి నుండి ఆ వ్యక్తి యొక్క ఎవరైనా సరే వాళ్ళ క్యారెక్టర్ అనేది తెలుస్తుంది కదండి. సో ఆ క్యారెక్టర్ని మీరు మైండ్లో పెట్టుకుంటే అది పరిస్థితుల ప్రభావం వల్ల ఏర్పడిందని మీరు గమనించుకోగలరు. ఏ ఇంట్లో అయినా సరే అందరి తలరాతలు ఒకే రకంగా ఉండవు. ఏ పిల్లలైనా సరే పెద్ద పెద్ద బాబు అయినా సరే పాప అయినా సరే వాళ్ళు బాగా ఉంటే చిన్నవారికి పరిస్థితుల ప్రభావం బాగుండదు, లేదా చిన్న వాళ్ళది బాగుంటే పెద్దవాళ్ళ పరిస్థితుల ప్రభావం బాగుండదు. అందరి తలరాతలు ఒకేలా ఉండవని గమనించుకోవాలి. ఏదైనా సరే కాల ప్రభావం వల్ల, పరిస్థితుల ప్రభావం వల్ల పరిస్థితులు మారుతాయి. ఎవరి లైఫ్ అయినా సరే వాళ్ళకు నచ్చినట్టు లైఫ్ అనేది ఉండదు. మనము ఒకలా అనుకుంటే ఇంకో రకంగా జరగడమే అది జీవితం అన్నమాట. సో జీవితం అంటే మనం అనుకునే విధంగా ఉండదు, మనం అనుకున్న దానికన్నా భిన్నంగా ఉంటుంది, అదే లైఫ్. సో ఎవరైనా సరే తల్లిదండ్రులు ఒకరి లైఫ్ బాగుందంటే ఇంకొకరి లైఫ్ బాగుండదు. సో ఇంకో ఛాన్స్ అనేది ఇచ్చి చూడాలన్నమాట. అంటే మంచి సమయంలో వాళ్ళు ఎలా ప్రవర్తించారో అది తెలుసుకొని చెడు టైంలో వాళ్ళకి మనం చేయూతనందిస్తే అప్పుడు బాంధవ్యం అనేది కూడా ఎలా ఉంటుందో చెప్పొచ్చు అన్నమాట. చూపించాలి మన బాంధవ్యం ఎలా ఉంటుందో. అంటే టైము బ్యాడ్గా ఉన్నప్పుడే కదా ఎవరైనా మన వాళ్ళు తోడుగా ఉండేది, అప్పుడే కదా తన మన పరాయి అనేది తెలిసేది. సో ఈ విధంగా పేరెంట్స్ కానీ బంధువులు కానీ చూడాలన్నమాట, వాళ్ళ బాంధవ్యాన్ని బ్యాడ్ టైంలో చూపించాలి. ఇదేనండి ఈ వీడియోలో నేను చెప్పదలుచుకునేది.
సో నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు మీ జాతక వివరాలు తెలుసుకోవాలనుకుంటే నా ఈ నంబర్ని సంప్రదించండి. ధన్యవాదాలు.